Praise the Lord. మహోన్నతుడును మహాగణుడైన యేసునామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల నిమిత్తమై సిలువలో మరణమై, ఆ సిలువలో భరించరానటువంటి శ్రమను భరిస్తూ మన కొరకు మాట్లాడినటువంటి ఏడు మాటల్లో మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, "తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొని చీట్లు వేసిరి. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొట్టమొదటి మాట మనకు ఏమి తెలియపరుస్తుందయా అని మనం ఆలోచన చేసినట్లయితే, క్షమాపణను అది మనకు తెలియపరుస్తుంది. ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు క్షమించేటువంటి దేవుడై ఉన్నాడు. అయితే ఆ యొక్క రోమా సైన్యము యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేస్తున్నటువంటి సమయంలో ఆయన వారి యొక్క క్షమాపణ కొరకు తండ్రిని ప్రార్థిస్తున్నటువంటి అనుభవాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే దేవుని వాక్యమే సెలవిస్తుంది, నీ శత్రువులు సైతము ప్రేమించమని. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు నిందారహితుడును, పరిశుద్ధుడు, నిష్కలంకుడైనటువంటి దేవుణ్ణి రోమా సైన్యము పట్టుకొని సిలువకు అప్పగించిన క్షణములో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నటువంటి గొప్ప మాట, "తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము." చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము కూడా మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం మనం చూసినట్లయితే, "నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మలను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి." దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతూ ఉన్నారు, పరలోకమందున్నటువంటి మీ తండ్రి కుమారులై ఉండుటకు మీరు ఏమి చేయాలంటే, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ నేటి దినాల్లో మన పరిస్థితులు ఎలాగుంటున్నాయని మనం ఆలోచన చేసినట్లయితే, నిత్యము కూడా మన మీద ఎవరికైనా శత్రుత్వం ఉన్నట్లయితే వారి మీద ఏ రీతిగా పగ తీర్చుకోవాలి, ఏ రీతిగా కక్ష సాధించాలి అని చాలా మంది ఈరోజు ఆలోచన చేస్తున్నారు. కానీ క్రైస్తవులకు మాత్రము అది తగదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నిన్ను హింసించే వారి కొరకు, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన స్నేహితులారా, సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియపరుస్తున్నటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే క్షమించుడి. ఈరోజు మన జీవితంలో క్షమాగుణము కలిగిన వారిగా మనం ఉంటున్నామా? క్షమించేటువంటి అనుభవాలు మన జీవితంలో ఉంటున్నాయా లేదా? మనలో మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
చూడండి, ఆయన క్షమించేటువంటి దేవుడు. ఒక సహోదరుడు దేవుని దగ్గరికి అర్పణ తీసుకుని వచ్చాడు. ఈ విషయాన్ని మనం మత్తయి సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో మనం చూడగలుగుతాము. అయితే తాను అర్పణ తీసుకుని వచ్చి దేవుని బలిపీఠము మీద అర్పణ అర్పించాలనుకున్నప్పుడు అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, మొదట నీవు వెళ్ళి నీ సహోదరుడితో సమాధానపడి తర్వాత వచ్చి అర్పణ చెల్లించమని. ఈరోజు మనలో చాలా మంది జీవితాలు కూడా ఇలాగే ఉంటూ ఉన్నాయి. ఏమిటయ్యా మన జీవితాలను ఆలోచన చేస్తున్నట్లయితే సహోదరుల మీద ద్వేషము, సహోదరుల మీద పగ, సహోదరులను ఏ విధంగా నాశనము చేయాలి, తోటి వారిని ఏ విధంగా పాడు చేయాలి అని ఈరోజు చాలా రకమైన ఆలోచనలు చేస్తూ మన జీవితంలో క్రైస్తవులు అని చెప్పుకుని ముందుకు సాగుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, నీవు మొదట వెళ్ళి నీ సహోదరుడితో నీవు సమాధాన పడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు సమాధాన పడేటువంటి అనుభవాలు నీ దగ్గర ఉన్నాయా? నీ తోటి సహోదరిని క్షమించేటువంటి అనుభవాలు నీ దగ్గర ఉన్నాయా? యేసుక్రీస్తు ప్రభువారు ఆ మహామహిమను విడిచిపెట్టేసుకుని అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై వేవేల దూత గణములతో నిత్యము యెహోవా పరిశుద్ధుడు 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 అనేటి కొనియాడబడేటువంటి గొప్ప యోగ్యతను విడిచిపెట్టేసుకుని నరమాత్రుడిగా భూమి మీదకి వచ్చి పడరాని పాట్లు పడుతూ, భరించలేని కష్టమును భరిస్తూ, ఆఖరి రక్తపు బొట్టు కూడా నీ వరకు చిందిస్తూ తను అంతగా యజ్ఞమైపోవాల్సిన అవసరం ఏంటంటే అది నీ కొరకు నా కొరకే. అయితే ఆ యజ్ఞమైపోతున్న ప్రభువు నీకు కొన్ని అనుభవాలు నేర్పిస్తున్నాడు. ఏది కూడా తాను చేయకుండా మనకి ఏది నేర్పించలేదండి. ప్రతిదీ కూడా ప్రభువు చేసే తీర్చడు. అందుకే ఇక్కడే ఆ వాక్యము మనకు సాదృశ్యంగా కనబడుతుంది. వారు ఎంతగానో ప్రభుని హింసిస్తున్నారు, ఎంతగానో గాయపరుస్తున్నారు, కొరడాలతో కొడుతూ ఉన్నారు, మోము మీద ఉమ్ము వస్తున్నారు, నడుము మీద పిడిగుద్దులు గుద్దుతూ ఉన్నారు, జుట్టు పెరుకుతున్నారు, వస్త్రములు చింపుతూ ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు, గేలి చేస్తూ ఉన్నారు. ఎన్నో భయంకరమైన అనుభవాలు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని హింసిస్తున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించరు. ఎంత గొప్ప క్షమాగుణమండి యేసుక్రీస్తు ప్రభు వారు, ఎంత గొప్ప క్షమాగుణమో ఒక్కసారి మనం పరిశీలన చేయాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని మాదిరిగా పెట్టుకుని ఈ లోకంలో యాత్ర చేస్తున్న నీ జీవితంలో అటువంటి అనుభవాలు కనబడుతూ ఉన్నాయా? క్షమించేటువంటి అనుభవాలు నీ దగ్గర కనబడుతూ ఉన్నాయా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 46వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది, మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకు ఏమి ఫలము కలుగును? దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో చాలా మంది కూడా ప్రేమించే వారినే ప్రేమిస్తారు, ఆదరించే వారిని ఆదరిస్తారు. ఎవరైతే తాము ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాళ్ళంటేనే ఇష్టపడడానికి ఇష్టపడతారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నిన్ను ప్రేమించిన వారిని నువ్వు ప్రేమిస్తే నీకు ఏమి విలువ అంటే అక్కడ అర్థం ఏంటంటే, నీవు నీ శత్రువుని ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి, నీ శత్రువుని ప్రేమించి ఆదరించేటువంటి వ్యక్తిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేస్తున్న పని అదే.
ఎంతగానో రోమా సైన్యము గాయపరుస్తున్నప్పటికీ, బాధ పెడుతున్నప్పటికీ, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మొట్టమొదటి మాట క్షమించండి, క్షమించండి. ఈరోజు క్షమించేటువంటి అనుభవంలోకి మనము కూడా రావాలి. క్షమించేవారిగా మనము కూడా మార్చబడాలి. ఎందుకంటే మనం ప్రేమిస్తున్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నిత్యము మనము సేవిస్తున్నటువంటి దేవుడు, యుగయుగములు తరతరముల నుండి దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి దేవుడు ఎవరంటే క్షమించే దేవుడు. ఆయన ఎంతగా క్షమించాడంటే మన కొరకు యాగమైపోయేంత వరకు. అతిక్రమములు మనవి, పాపములు మనవి, దోషములు మనవి.